Nagnath గారు, ఈ పంచగ్రహ కూటమి ప్రభావం వల్ల మకర రాశి వారికి ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగనున్నాయో ఒకసారి వివరించండి సార్.
తప్పకుండా మాధవి గారు. మకర రాశి అంటే మనకి గోచార ఫలంలో ద్వాదశ రాశుల్లో దశమ భావం అంటే కర్మభావము అంటారు. ఈ కర్మభావం అంటే రాశిలోనే, అంటే మకర రాశిలోనే ఈ పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. అంటే ఈ మకర రాశి వాళ్ళకి అది కేంద్ర భావం, రాశి భావం కాబట్టి. అయితే పదిహేనో తారీఖు తర్వాత, పదిహేనో తారీఖు ఎగ్జాక్ట్లీ రవి యొక్క స్థానము ధనుర్రాశి నుంచి మకర రాశిలోకి షిఫ్ట్ అవుతుంది.
Okay.
And at the same time మనకి పద్దెనిమిదో తారీఖు నుంచి చూసుకుంటే చంద్రుడి యొక్క స్థానం కూడా మీకు మకర రాశిలో ప్రవేశిస్తాడు. అంటే పంచగ్రహ కూటమి సంపూర్ణంగా ఏర్పడేది అప్పుడు. సో ఈ పదిహేనో తారీఖు తర్వాత ఉన్నటువంటి పంచగ్రహ కూటమి ప్రధాన గ్రహాలు రవి, చంద్ర, కుజ, బుధ, శుక్ర. ఈ ఐదు గ్రహాలని మీరు కనుక మీరు చూస్తే ఇందులో మిత్ర గ్రహాలు ఏవి ఉన్నాయి మకర రాశి వాళ్ళకి? భూమికి సంకేతం ఏవి? భూస్వభావం కలిగినటువంటిది మకర రాశి.
ఓకే.
ఈ భూమికి స్వభావం సంబంధించిన మకర రాశికి పరమమిత్ర స్థానమైనటువంటి శుక్రుడు అక్కడ ఉన్నాడు. బుధుడు కూడా మిత్రుడే. సో వీటికి శత్రుగ్రహాలు ఒకవేళ ఏమన్నా ఉన్నాయి అనుకుంటే రవి ప్రధాన శత్రువు, కుజుడు కూడా ప్రతికూలం, even though exalted in Makara rashi. అంటే ఉచ్చస్థానం ఎంచుకున్నటువంటి కుజుడు మకరంలో ఉన్నప్పటికీ కూడా, కానీ శని కుజులు ఎప్పుడు కూడా పూర్తిగా మిత్రుడు గారు.
ఓకే,
అట్ the same time చంద్రుడు, చంద్రుడికి శత్రువులు ఉండరు, సములు ఉంటారు తప్ప చంద్రుడికి శత్రువులు ఉండరు. సో ఈ ఐదు గ్రహాలు చూడండి ఎంత ఎంత వైవిధ్యమైనటువంటి లక్షణాలు కలిగి ఉన్నాయి.
అవును.
బుధుడు నిర్ణయ శక్తిని ఇస్తాడు. మకర రాశి వాళ్ళు నిర్ణయాలు తీసుకోరు మేడం. వాళ్ళ వాళ్ళ ఫీలింగ్ని, వాళ్ళ భావాన్ని నమ్మి పనిచేస్తారు. వాళ్ళు ప్రణాళికలు చెప్తారు, ప్రణాళికలు చెప్తారు, వివరిస్తారు, పేపర్ మీద రాస్తారు.
ఓకే.
కానీ నిర్ణయం మాత్రం వాళ్ళ అహం నుంచే వస్తుంది. నేను, నా తెలివితేటలు, నా సామర్థ్యం, it is I.
ఓకే.
ఈ ఐ నుంచి ఈ మకర రాశి వాళ్ళ మేధస్సు అంతా బయటకు వస్తుంది. అందుకే చూడండి, మకర రాశిలో పుట్టిన వాళ్ళు అర్లీ లైఫ్లో చాలా డిస్టర్బెన్సెస్ ఉంటాయి. నమ్మి మోసపోవడం, వెన్నుపోటు, లేకపోతే నమ్మి వేరే వాళ్ళకి వాళ్ళు కూడా సహాయం చేయడం, సమాజానికి కోసం చేసేటువంటి పనులు, వీటిల్లో దేంట్లో కూడా వాళ్ళకి మంచి గుర్తింపు రాదు. వీళ్ళ పరిణితి, మానసిక పరిపక్వత ఎప్పుడు పెరుగుతుందంటే ఇరవై ఎనిమిది ఏళ్ల తర్వాత ముప్పై ఏళ్ళు వచ్చినప్పటి నుంచి అవగాహన చాలా బాల్యం నుంచే ఉంటుంది. చాలా చిన్న వయసులోనే కుటుంబ సామాజిక పరమైన అవగాహన, ఊహ, వ్యూహం ఇవన్నీ కూడా అద్భుతంగా ఉన్నటువంటి రాశి మకర రాశి. మకర రాశి అన్నది లేకపోతే హయ్యెస్ట్ డిజైర్ అంటే అన్లిమిటెడ్ డిజైర్ అన్నది లేదు అని జ్యోతిష్యంలో ఉంటుంది మేడం.
ఓకే.
అంటే మీకు సంతృప్తి లేనటువంటి డిజైర్, కోరిక తీర్చుకోవాలి కదా మేడం.
అవును.
మీరు ఎంత సంపాదించినా భూమి మీద మొత్తం డబ్బులు ఎంత సంపాదించారు, చంద్రమండలం వెళ్ళి సంపాదించామని ఆలోచిస్తారు. అంటే సంతృప్తి లేదు.
లేదు
అంటే వాళ్ళు అంత అంబిషియస్ పీపుల్. ఇంత హైయెస్ట్ అంబిషియస్నెస్ ఉన్నటువంటి రాశి మకర రాశిలో ఈ పంచగ్రహ కూటమి పదిహేనో తారీఖు నుంచి ఏర్పడుతుంది. అందులో బుద్ధికి సంబంధించిన బుధుడు ఉన్నాడు, భావోద్వేగాలకు సంబంధించిన చంద్రుడు ఉన్నాడు, ఆత్మకారకుడు ఉన్నాడు, బుద్ధికారకుడు ఉన్నాడు. అలానే కుజుడు, ఆయన కూడా చాలా అగ్రెసివ్ ప్లానెట్, ఆ అగ్నికారకుడు. ఇద్దరు అగ్నికారకులు ఉన్నారు భూమి మీద, ఇద్దరు అగ్నికారకులు ఉన్నారు, రవి కుజుడు, ఇద్దరు ఉన్నారు.
అవును. కుజుడు
సో దీన్ని దీన్ని ఎలా అనాలిసిస్ చేసుకోవాలి, ఈ ఈ దీన్ని కూడా మీరు చూడండి, చాలా టిపికల్ ప్లానెటరీ కాన్ఫిగరేషన్. దీంట్లో కూడా మీకు ఎనిమిది భావాలు, నాలుగు భావాలు పక్కన పెడితే ధనురాశి, మకర రాశి, కుంభరాశి, మీనరాశి, ఇవి నాలుగు భావాలు పక్కన పెడితే మిగతా ఎనిమిది భావాలు కూడా ఇందులో ఈ రాశిలో ఉన్నాయి.
ఓకే.
చూసుకోండి. అయితే చతుర్థ భావాధిపతి, లాభస్థానాధిపతి, పంచమాధిపతి, లాభాధిపతి, షష్టమాధిపతి, అష్టమ సప్తమాధిపతి, ఇన్ని అధిపతులంతా కూడా ఈ మకరంలో ఉన్నాడు. మరి దీని యొక్క పరిణామాలు అనుకూలమా ప్రతికూలమా అంటే ఖచ్చితంగా అనుకూలం మేడం.
అవును. ఓకే.
మకర రాశి వాళ్ళకి ఒక ఒక లైన్లో చెప్పాలంటే this is a time, అంటే ఈ configuration of five planets in Makara rashi which is called as a Panchagraha Kutami, this is going to be this is going to give the highest manifested name popularity for Makara rashi people. Makara rashi వాళ్ళకి ఒకవేళ మీకు లైఫ్లో ఎటువంటి అవార్డు కావాలి అంటుంటే వాళ్ళు నోబెల్ ప్రైజ్ చెప్తారు.
ఓకే.
ఆర్డినరీ థింకింగ్ ఉండదు.
చిన్న చిన్నవి చెప్పరు.
ఆర్థిక పరిస్థితులు బాగలేవు, పదిసార్లు కింద పడ్డారు, అయినా వాళ్ళు కాంప్రమైజ్ కారు మేడం.
ఓకే.
వాళ్ళు డబ్బులున్నా లేకపోయినా ఒకటేలాగా ఉంటారు, అర్థమైందా? అప్పుడు టైం బాగున్నా బాగోలేకపోయినా ఒకటేలాగా ఉంటారు.
ఒకటేలా ఉంటారు.
వాళ్ళు మీరు మీరు చూడలేరు వాళ్ళు. అంటే వాళ్ళు బెండ్ అయిపోయారు, కాంప్రమైజ్ అయిపోయారు. ఒకవేళ వాళ్ళు కాంప్రమైజ్ అయితే ఓన్లీ ఫ్యామిలీ లైఫ్కి అవుతారు మేడం.
ఓకే.
నేనా ఫ్యామిలీ అంటే భాగస్వామి, తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అన్నదమ్ములు అక్కచెల్లెలు, పిల్లలు, మిగతా దేని వాళ్ళు కాంప్రమైజ్ కారు.
పిల్లలు.
మరి వీళ్ళకి ఇంత ఇంత సాలిడ్ యాటిట్యూడ్ ఉన్న వీళ్ళకి అష్టమాధిపతి కూడా వీళ్ళకి రవిలో ఉన్నాడు, అష్టమంలో కేతు ఉన్నాడు, ధనస్థానంలో రాహు, తృతీయ భావంలో వీళ్ళకి శని, షష్టమ భావంలో గురువు. ఇంత కాన్ఫిగరేషన్ని వీళ్ళు హ్యాండిల్ చేయాలి ఈ పంచగ్రహ కూటమి రోజు.
ఓకే.
సో ఈ పంచగ్రహ కూటమి అన్నది వీళ్ళకి పిల్లర్, పిల్లర్ మేడం. ఈ పిల్లర్ మీద నెక్స్ట్ వచ్చేటువంటి టైం, రాబోయే టైం అంతా కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో వీళ్ళకి లైఫ్లో ఏం జరుగుతుంది, భూమికి సంబంధించిన విషయాలు చూస్తే మనం ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే కూడా భూమి కోసం యుద్ధం, కబ్జాలు, భూమిలో ఉన్నటువంటి నిక్షిప్తమైనటువంటి ఖనిజాలు, వీటి కోసం యుద్ధాలు జరుగుతాయి ఖచ్చితంగా.
ఓకే.
మనం ఎట్లయితే సింహరాశి గురించి ఎప్పుడైతే మనము కృతికా నక్షత్రంలో ఈ సంవత్సరం మొదలైంది, సో కాబట్టి రాజు అధిపతి కాబట్టి ఇదంతా కూడా అహంకారపూరితమైనటువంటి యుద్ధాలు జరుగుతాయని చెప్పాను, ఆధిపత్యం ధోరణి జరుగుతుంది.
అవును. ఎస్. అవును.
మకర రాశిలో ఏంటంటే ముఖ్యంగా ఈ మకర రాశిలో చూసుకుంటే భూమిలో ఉన్నటువంటి ఖనిజాల మీద యుద్ధం జరుగుతుంది. ఫస్ట్ థింగ్ మకర రాశి గమనించాలి ఏంటంటే ఈ పదిహేనో తారీఖు నుంచి గమనిస్తే.
ఓకే.
రెండోది ఇండస్ట్రియల్ పొల్యూషన్, అంటే అంటే ఒక ఒక సంస్థ ఇంకొక సంస్థను నాశనం చేసుకోవడం, నాశనం చేయడంలో నైతిక విలువలు కోల్పోయి, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన విషయాల్లో కూడా చాలా అన్సర్టనిటీ జరిగి వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోతుంది మేడం.
ఓకే.
అంటే కొంతమంది వ్యక్తులు ఉంటారు కదా, పొలిటీషియన్స్ అనొచ్చు, ఇన్ఫాక్ట్ పొలిటికల్ అంటే సోషల్లీ ఎవరైతే పవర్ఫుల్ ఉంటారో వాళ్ళ చేతుల్లోకి చాలా పెద్ద పెద్ద సంస్థలు కూడా వెళ్ళిపోతాయి.
ఓకే.
ఇప్పుడు ఒక చాలా నేమ్ బాగా పాపులర్ సంస్థ ఒకటి ఉంటుంది మేడం, అది గవర్నమెంట్ అండర్లో ఉండదు అనుకోండి, అది ప్రైవేట్ బాడీ అయిపోయే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
గతంలో చూశారు కదా మీరు, ఆర్టీసీని ప్రైవేట్ డిపార్ట్ ప్రైవేటైజేషన్ చేయాలని అనుకున్నారు.
అవును, చేస్తారు అని. అవును.
సో నేను ఆర్టీసీ అని చెప్పట్లేదు, బట్ పెద్ద పెద్ద సంస్థలు గవర్నమెంట్ అండర్టేకింగ్ ఉన్న వాళ్ళు కూడా అండర్టేకింగ్ ఉన్న వాళ్ళు కూడా ఈసారి కొంతమంది పొలిటీషియన్స్ కావచ్చు లేదా బ్యూరోక్రాట్స్ కింద కావచ్చు, వీళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతుంది ఈసారి. సో అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది financially it is an indicating of unpredictability and uncertainty.
Okay.
అయితే ఈ మకర రాశిలో వాళ్ళకి గమనించాల్సింది ఏంటంటే భూమి వల్ల వీళ్ళకి న్యాయం జరుగుతుంది మేడం. వీళ్ళకి ఎన్ని నష్టాలు వచ్చినా కానీ వీళ్ళ ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ ఆన్ భూమి అంటే దీనికి సంబంధించిన ల్యాండ్ జరుగుతుంది.
భూమి వల్ల. ఓకే. ల్యాండ్.
రెండోది వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసిన ల్యాండ్లో ఏమైనా ఖనిజాలు కూడా వీళ్ళకి లబ్ధి పొందే ఛాన్స్ ఉంటుంది.
ఓ.
అర్థమైందండి? ఎందుకంటే రవి అష్టమాధిపతి అయినప్పటికి కూడా రవి యొక్క స్థానం బుధుడితోని కుజుడితోని కూడా కలిసినాడు. కుజుడు అందులో is very powerful in Makara rashi. అంటే గోచారం పక్కన పెడితే వ్యక్తిగత జాతకంలో కుజుడు వచ్చారు.
ఓకే.
అందులో ఎవరు? భూమి.
అవును.
భూమికి సంబంధించినటువంటిది, భూమి కొనుగోలు చేయాలి అనుకున్నప్పుడు కుజుడు యొక్క స్థానాన్ని కూడా చూస్తారు. ఎట్లయితే మీకు పుత్రపుత్రికా స్థానం అన్నప్పుడు మీకు గురువు స్థానం చూస్తారు,
అవును.
అప్పుడు కుజుడు యొక్క స్థానాన్ని కూడా చూస్తారు ఇందులో.
ఓకే.
సో భూమి వీళ్ళు ఎంత ఈ సంవత్సరంలో వీళ్ళకి పంచమ ఈ పంచగ్రహ కూటమి వల్ల ఎంత ఆర్థికంగా వీళ్ళంత గతంలో ఇరవై ఐదులో కానీ ఇరవై నాలుగులో కానీ తీవ్ర నష్టం కలిగిందో అదంతా కూడా రికవరీ టైం. పంచగ్రహ కూటమి పంచగ్రహ కూటమి the recovery time.
ఓకే. Recovery time.
So భూమి, భూమికి సంబంధించిన ఖనిజాలు, అగ్రికల్చర్ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు, అగ్రికల్చర్ ప్రొడక్ట్స్లో ఉన్నవాళ్ళు, వీళ్ళందరికీ కూడా it's a good time. So ఇందులో నెగిటివ్ ఆస్పెక్ట్ కూడా రెండు ఉన్నాయి చెప్పాలి. వీళ్ళకి అష్టమంలో ఆల్రెడీ కేతు ఉన్నాడు, అష్టమాధిపతి రవి కూడా ఇక్కడ ఉన్నాడు.
ఓకే.
సో వీళ్ళకి health point of view health point of view is very very important aspect.
ఓ.
ఎందుకంటే వీళ్ళకి వ్యవహార స్థానం, కుటుంబ స్థానంలో కూడా రాహు ఉన్నాడు. సో తండ్రి తల్లికి సంబంధించిన తీవ్రమైనటువంటి అస్వస్థత, ప్రాణహాని ఇటువంటివి కూడా వీళ్ళని తీవ్రంగా కుంగదీయడం లేదా వీళ్ళకి బాధ్యతలు పెంచేటువంటి టైం కూడా ఇదే.
ఓ. ఓకే.
సో వీళ్ళకి కొంచెం ఫ్యామిలీ లైఫ్ కొంచెం షఫుల్ అవుతుంది మేడం. అంటే not because of uncertainty, అంటే కుటుంబంలో విభేదాలు కక్షల వల్ల కాదు, కానీ కుటుంబంలో ఏర్పడేటువంటి అనిశ్చితత,
ఓకే. డిస్టర్బెన్సెస్ వల్ల.
ఫ్యామిలీ ముఖ్యంగా భాగస్వామి తల్లిదండ్రులకు సంబంధించిన విషయాల్లోనూ వీళ్ళకి కొంచెం ఈ తీవ్రమైనటువంటి పరిస్థితుల్ని వీళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది.
Okay.
And at the same time వీళ్ళకి మనం బుధుడి యొక్క స్థానాన్ని కూడా మాట్లాడుకోవాలి. షష్టమాధిపతి వీళ్ళకి ముఖ్యంగా షష్టమాధిపతి లాభస్థానాధిపతి. మన లాభస్థానాన్ని గురించి మనం మాట్లాడుకుంటే భాగ్యం గురించి కూడా మాట్లాడుకోవాలి. షష్టమ భాగ్యము లాభస్థానాల గురించి మనం మాట్లాడుకుంటే భాగ్యస్థానం అంటే ఏంటంటే వీళ్ళు గతంలో ఎన్ని ప్రయత్నాలు చేశారు, ఎన్నో నిర్ణయాలు తీసుకున్నారు, ఆ నిర్ణయాల యొక్క పరిణామాలు వీళ్ళకి అనుకూలంగా లేవు. చాలా సందర్భాల్లో మీరు మకర రాశి వాళ్ళు చిన్న కూడా ఏం చెప్పాను, ప్రణాళికాబద్ధంగా ఉన్నట్టు ఉంటారు, కానీ నిర్ణయం మాత్రం భావోద్వేగాల్ని వేసి చేస్తుంటుంది.
అవును, ఎస్ అవును.
సో వీళ్ళు చాలా సందర్భాల్లో వీళ్ళు నిర్ణయాలు ఏదైతే వీళ్ళకి ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇచ్చాయో అవన్నీ కూడా అనుకూలమైనటువంటి స్థితికి వచ్చే ఛాన్స్ ఉంటుంది, హై పాసిబిలిటీస్.
ఓకే.
ఎందుకంటే బుధుడు వీళ్ళకి రవితోని కలిసి ఉన్నాడు. సో గతంలో తీసుకున్నటువంటి కొన్ని అంటే సంపూర్ణమైనటువంటి నిర్ణయాలు తీసుకోలేదు, పూర్తిగా అందులో నిర్ణయం తీసుకొని పూర్తిగా ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, ఏది కూడా ఇట్లా పూర్తిగా తీసుకోకుండా హాఫ్ హార్టెడ్ తీసుకున్నవి కూడా వీళ్ళకి ఇప్పుడు కంప్లీట్ కండిషనింగ్ స్టేట్కి వచ్చే ఛాన్స్ ఉంటుంది.
అవును.
And at the same time already ఇంతకుముందు తీసుకున్న వాటి కూడా ఫ్రూట్స్ వీళ్ళకి ఈ పంచగ్రహ కూటమి తర్వాత అనుకూలించే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
భూమి కాపాడుతుంది వీళ్ళని. వీళ్ళెంత డౌన్ఫాల్ అయినా ఏమైనా కానీ వీళ్ళకి ల్యాండ్ ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్స్, ఇంటి మీద ఇన్వెస్ట్మెంట్స్, బంగారం వీళ్ళని కాపాడుతుంది.
అదొకటి ల్యాండ్ మీద. ఓకే. అలాగే ఈ రాశి వారికి ఏమైనా ఊహించని అద్భుతాలు ఏమైనా జరుగుతాయా సార్?
జరుగుతాయి. చెప్పా కదా మేడం, వీళ్ళలో మిరాకిల్ ఏంటంటే social identity is one unexpected honour and financial wealth.
ఓకే. Okay.
అంటే ఇప్పుడు వీళ్ళు ఎక్కడో భూములు కొని వదిలేశారు, ఆ భూమి డిస్ప్యూట్లో ఉంది, ఆ లీగల్గా ఉంది, అది ఫర్దర్ జడ్జిమెంట్కి రాలేదు, అది వాళ్ళకి వస్తుంది.
ఓకే, ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది.
అంటే భూమికి సంబంధించినటువంటి anything anything related to the lands, land and properties, అది డిస్ప్యూట్ ప్రాపర్టీస్ కావచ్చు, ఫైర్ ప్రాపర్టీస్ కూడా కావచ్చు.
Okay. Lands.
ఒకవేళ మీరు ఇన్వెస్ట్మెంట్ చేశారు దానికి డబుల్ ప్రైస్ కావచ్చు.
ఓ
అంటే unexpected wealth, unexpected wealth and unexpected luck
okay.
is favourable and highest honour. చెప్పా కదా, ఒక నోబెల్ ప్రైజ్ స్థాయి హానర్ ఇది వీళ్ళకి జరుగుతుంది మేడం.
అవును. ఎస్.
ఈ ఫౌండేషనే అది, ఈ ఫౌండేషన్ అంత స్ట్రాంగ్ ఉంటుంది కాబట్టి వీళ్ళు పంచగ్రహ కూటమి ఇంకా కేంద్ర భావంలో ఉంది.
ఓకే. ఓకే.
అంటే వీళ్ళ glamour, identity, financial position, social respect, social dignity, authority ఇన్ని పెరుగుతాయి వీళ్ళకి.
ఓకే.
కాకపోతే ఏంటంటే వీళ్ళు కొంచెం చెప్పా కదా, ఫ్యామిలీలో పేరెంట్స్ హెల్త్, ఇండివిజువల్ హెల్త్ విషయంలో they should focus high.
జాగ్రత్తగా ఉండాలి. ఎస్. ఓకే సార్, పంచగ్రహ కూటమి ప్రభావం వల్ల మకర రాశి వారికి ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలుగుతాయి అనేది చాలా చక్కగా చెప్పారు sir. Thank you so much.